ఒకటి కాదు, రెండు కాదు, యాభై లక్షలు. విన్నారా? యాభై లక్షలు. ఇది మా విజయం. ఇంతే అనుకోకండి, త్వరలో వంద కోట్లు వింటున్నారు. వంద కోట్లు మా ఎంపీ గారు కరుణించారంటూ భానుక తెగ సంబరపడిపోయారా?
సర్వీస్ ఛార్జెస్ కోసం అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నట్టు మాకు సమాచారం వచ్చింది. రాబోయే రోజులలో ఒక వంద కోట్ల వరకు వాళ్ళు మనకు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది.
ఎంపీ గ్రాంట్స్ నుంచి నిధులు విడుదల కావడంతో బానుక దంపతుల ఆనందం ఇంత ఇంత కాదు. ఇది మా బీజేపీ నాయకుల విజయం, ఇది మా ఎంపీ గారి కటాక్షం అంటూ ఇక మొదటిసారి భారీ ఎత్తున అందించిన నిధులతో ఇదే మా పనితనం అంటూ రెచ్చిపోయారు.
రోజులలో ఇంకా అభివృద్ధికై మేమందరం కృషి చేస్తాము. ఎంపీ గారు మాకు పెద్ద ఎత్తున సపోర్టుగా ఉన్నారు. అక్కడ
ఇంతటితో ముగిసిపోలేదు, మా ఎంపీ గారు ఢిల్లీలో చక్రం తిప్పేశారు. ఇక త్వరలో ఆ ముచ్చట కూడా తీరుతుందంటూ సంబరపడిపోయారు. బీజేపీ నేతలంతా బానుక ద్వారా బోర్డుకు అందిన నిధులపై సంతోషం వ్యక్తం చేయగా ఇక తగ్గేదేలే, మేం దూసుకుపోతామంటూ కంటోన్మెంట్ ప్రజానీకానికి మేమున్నామన్న భరోసాను అందిస్తున్నారు.
లక్షలు సిమెంట్ రోడ్ వేయాలని చెప్పి వాళ్ళు చాలా సార్లు తిరిగిండు. కానీ ఈ రోజు తక్షణమే స్పందించిన మా ఎంపీ గారికి ధన్యవాదాలు.
కంటోన్మెంట్ బోర్డుకు ప్రత్యేకంగా ఎంపీ ఈటల రాజేందర్ నిధుల నుంచి యాభై లక్షల రూపాయలు మంజూరయ్యాయి. యాభై లక్షల్లో చాలా వరకు శ్మశాన అభివృద్ధి, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం, బోర్వెల్స్ ఏర్పాటుకు మంజూరు కావడంతో ఇక నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున్ సంతోషం వ్యక్తం చేశారు. బడ్జెట్ వివరాలన్నీ తన మదిలో లెక్కించుకొని ఇక ఒక్కొక్కటిగా తెలియజేస్తూ ఆనందపడిపోయారు. ఇది స్థానిక బీజేపీ నేతలు, వార్డు అధ్యక్షులు తమ దృష్టికి తీసుకురావడం వలన ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లి తాము సాధించామంటూ తెలియజేశారు. శ్మశాన వాటికల కమిటీలతో పాటు పలువురు స్వచ్ఛంద సేవకులు తమకు పలు సమస్యలు తెలియజేయడంతో ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకంగా ఈ నిధులను మొదటిసారిగా భారీగా మంజూరు చేయించామని, ఒకే ప్రయత్నంలో యాభై లక్షల రూపాయల బడ్జెట్ కంటోన్మెంట్ బోర్డుకు మంజూరైనట్లు భానుక స్పష్టం చేశారు. రెండో వార్డులో శిథిలావస్థలో ఉన్న కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఇరవై లక్షలు, తోకట్ట శ్మశాన వాటికకు పదిహేను లక్షలు, తిరుమలగిరి శ్మశాన వాటికకు ఐదు లక్షలు, బోయిన్పల్లి కమ్యూనిటీ హాల్కు పది లక్షలు, ఇక నాలుగు చోట్ల మిగతా బోర్వెల్స్ తో కలిపి మొత్తంగా యాభై లక్షలు మంజూరు చేశారని, అంతేకాకుండా ఢిల్లీలో ఈటల రాజేందర్ కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లడంతో త్వరలో సర్వీస్ ఛార్జీల నుంచి వంద కోట్ల రూపాయలు రాబోతున్నాయంటూ భానుక ఆశాభావం వ్యక్తం చేశారు.
కొందరు ఎంపీ గారిని డైరెక్ట్ మేము రోజు మాట్లాడిపిస్తే సౌజన్య కాలనీలో ఒక పది లక్షలు ఇస్తామని చెప్పడం జరిగింది, సంచాల్పూర్ కాలనీలో. అలాగే వాడి ఎయిట్లో మన బొల్లారంలో కమ్యూనిటీ హాల్ సగంలో ఆగిపోయిందని చెప్పడం జరిగింది. దానికి గాను కూడా ఎంపీ గారు ఇరవై లక్షలు బడ్జెట్ నేను కేటాయిస్తానని చెప్పడం జరిగింది. అదే కాకుండా కంటోన్మెంట్కు సంబంధించిన ఇంకా ఏ సమస్యలు ఉన్నా ప్రజలకు సంబంధించిన ఈ బోర్వెల్స్ కూడా మేము కంటోన్మెంట్కు మాకు కొన్ని బోర్వెల్ కూడా కావాలని చెప్పడం జరిగింది. దానికి గాను బోర్వెల్స్ కూడా ఇస్తామని అనడం జరిగింది. కాబట్టి రాబోయే రోజులలో ఇంకా అభివృద్ధికై మేమందరం కృషి చేస్తాము. ఎంపీ గారు మాకు పెద్ద ఎత్తున సపోర్టుగా ఉన్నారు.
ఇక శ్మశాన వాటిక విషయంలో తమ ప్రయత్నం ఫలించిందని చిన్నతోకట్ట జీఎం అంజయ్య శ్మశాన వాటిక విషయం తాము కమిటీ సభ్యుల ద్వారా ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లామని, గతంలో సొంత నిధులతో కూడా అభివృద్ధి చేశామంటూ గుర్తు చేయడంతో పాటు స్థానిక కమిటీ ప్రయత్నానికి మంచి ఫలితం వచ్చిందని, మారేడుపల్లి శ్మశాన వాటిక కమిటీ సభ్యుల ప్రయత్నంతో అక్కడ కూడా తమ మాటలతో నిధులు వచ్చాయంటూ గుర్తు చేశారు. ఇందుకు ఎంపీ ఈటల రాజేందర్కు ప్రత్యేక ధన్యవాదాలంటూ బానుక నర్మదా మల్లికార్జున్ స్పష్టం చేశారు.
ఎంపీ గారి దృష్టికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి కంటోన్మెంట్ బోర్డు ద్వారా ఒక యాభై లక్షలు సిమెంట్ రోడ్ వేయాలని చెప్పి వాళ్ళు చాలాసార్లు తిరిగిండు. కానీ ఈరోజు తక్షణమే స్పందించిన మా ఎంపీ గారికి ధన్యవాదాలు. ఏదేమైనా అతి తొందరలోనే ఒక నెల లోపట జిఎంఎన్జే హిందూ శ్మశాన వాటిక పదిహేను లక్షలు, అదేవిధంగా ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నటువంటి వార్డు వన్ల ఆ శ్మశాన వాటికకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం, రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున స్వచ్ఛంద సంస్థల సహకారాలతోటి, అదేవిధంగా వేరే వేరే వ్యాపారస్తులతోటి తీసుకొని చాలా పెద్ద ఎత్తున ఈ శ్మశాన వాటికలు మేము అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.
తమ వార్డుకు దళిత కమ్యూనిటీ హాల్ శిథిలావస్థకు చేరడంతో ఎంపీ ఈటల దృష్టికి నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ద్వారా తీసుకెళ్లడం జరిగిందని, తమ ప్రయత్నానికి వెనుకబడిన వర్గాలుండే తమ ప్రాంతాన్ని ముందు వరుసలో గుర్తించి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం చాలా సంతోషంగా ఉందని రెండో వార్డు అధ్యక్షులు మంతుల శ్రవణ్ తెలియజేశారు. మీడియా సమావేశంలో బీజేపీ సీనియర్ నాయకులు విజయానంద్, టోపీ శంకర్, బిఎన్ శ్రీనివాస్, రాజమల్లేష్, మదారపు అశోక్, వార్డు అధ్యక్షులు శ్రవణ్, ప్రదీప్ జైన్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మనకి ఇప్పుడు వార్డ్ టూలో నుంచి శ్మశాన వాటిక ఉంది. శ్మశాన వాటిక కూడా శ్మశాన వాటికల సుందరీకరణ కోసమని పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికోసం ఎంపీ గారికి వార్డ్ ప్రజలందరి తరఫున, అదేవిధంగా బీజేపీ కార్యకర్తల కృషి వల్లనే ఇది వచ్చిందని ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బానుకాకు బంపర్ ఆఫర్ తగినట్లు కోరగానే యాభై లక్షలు మంజూరు కావడంతో పాటు ఏకంగా వంద కోట్ల రూపాయలకు గ్రీన్ సిగ్నల్ దొరకడంతో ఇక తమ స్పీడుకు బ్రేకులు లేవంటూ జోరుగా ఉండగా తమ ఎంపీ కరుణించారు, ఇక దూసుకుపోతామంటూ పరుగులు పెడుతుండగా ఇక వంద కోట్ల రూపాయలు కూడా తెప్పించి తామేంటో నిరూపిస్తామంటూ ధీమాగా ఉండడం విశేషం. సోకాల్డ్ ఫిర్యాదుదారులతో బోర్డు అధికారులు కుమ్మక్కయ్యారా? నిర్మాణదారులకు కీలకమైన అధికారులు మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్నారా? ఫిర్యాదు వస్తే చాలు నిర్మాణదారుని ముప్పు తిప్పలు పెడుతున్నారా? మహేంద్ర హిల్స్ వ్యవహారంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదుకు సిద్ధమవుతున్నారా? ఇల్లు కట్టుకుంటే వారికి లక్షల్లో ముట్టజెప్పాల్సిందేనా? ఎయిర్పోర్ట్ అథారిటీ ఆంక్షల సడలింపుతో వేధింపులు తగ్గనున్నాయా? మహేంద్ర హిల్స్ ప్రాంత ప్రజలకు మంచి రోజులు రాబోతున్నాయా? అక్రమ వసూళ్లపై సామాజిక కార్యకర్త జట్టి ఉమేష్ చేస్తున్న ఆరోపణలో నిజమెంత?
ఈ వేగబాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చి మీ కంప్లైంట్ ఇచ్చుడు, మళ్ళీ దాని తర్వాత మీరు ఓనర్కు చెప్పుడు, ఓనర్ మీరు కంప్లైంట్ వచ్చింది, మీరు ఆయన వచ్చిండు ఈయన ఇచ్చిండు అని చెప్పి వాళ్ళకి వీళ్ళకు ఇద్దరికి మధ్యలో మీరుండి కాంప్రమైజ్ చేసుడు, ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. ఇటువంటి నిర్మాణాల మీద మీరు తక్షణమే ఇవి చేయకపోతే దీంట్లో ఎంత కరప్షన్ ఉన్నది, ఎవరెవరు కరప్షన్లకు పాల్పడుతున్నారు, ఇవన్నీ కూడా ఒక లెక్క ప్రకారంగా అన్ని నివేదికలు అన్ని శాఖల లోపల అప్లికేషన్స్ మేము కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని
secunderabad contonment బోర్డు అధికారులకు కొరకరాని కొయ్యల జట్టి ఉమేష్ అన్నారనడంలో ఏమాత్రం సందేహం లేదు. కంటోన్మెంట్ చట్టాలపై పూర్తిగా అవగాహన కలిగి ఉన్న జట్టి ఉమేష్ ఉన్నతాధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంలో దిట్ట. దీంతో బోర్డు పలు విభాగాల అధికారులు సైతం జట్టి ఉమేష్ అంటేనే ఆలోచనలో పడుతున్నారు. చిన్న స్థాయి అధికారుల నుంచి పెద్ద స్థాయి అధికారి వరకు తప్పులు కనిపించాయంటే చాలు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం, నోటీసులు ఇప్పించడంలో జట్టి ఉమేష్ సిద్ధహస్తుడు. దీంతో జట్టి ఉమేష్ వ్యవహారం అంటేనే బోర్డు అధికారులు సైతం ఆచితూచి వ్యవహరిస్తున్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు మహేంద్ర హిల్స్ ప్రాంతంలో జరుగుతున్న వ్యవహారాలపై జట్టి ఉమేష్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ ఇటీవల ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఆంక్షల సడలింపుపై త్వరలో కేంద్ర ప్రభుత్వం జీవో విడుదల చేయనున్నట్లు వెల్లడించడం పట్ల జట్టి ఉమేష్ హర్షం వ్యక్తం చేశారు. ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి ఆంక్షల్లో సడలింపు కల్పిస్తూ జీవో విడుదల చేస్తే మహేంద్ర హిల్స్ ప్రాంత ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని జట్టి ఉమేష్ తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి సీఈఓ అజిత్ రెడ్డి సహకారంతో మహేంద్ర హిల్స్ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సడలింపులపై ప్రతిపాదన పెట్టడం జరిగిందని, ప్రతిపాదన కొరకు తాము సైతం ఎంతగానో అధికారులకు విజ్ఞప్తి చేయడం జరిగిందని జట్టి ఉమేష్ తెలిపారు. మూడు వందల ఎకరాల్లో రెండు వందల ఎనభై రెండు కాలనీలపై ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆంక్షలతో నిర్మాణదారులకు అనేక విధాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఆంక్షల సడలింపుతో మంచి రోజులు వస్తున్నాయని జట్టి ఉమేష్ తెలిపారు.
General manager C I C airport authority of India Begumpet ఎయిర్పోర్ట్కు అజిత్ రెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి నాడు మేమందరం కూడా ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఏ అప్లికేషన్ అయితే ఇవ్వాలనో అది ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా ఇవ్వట్లేదు సార్, మీరు తప్పకుండా ఇవ్వాలి దీన్ని మీ ప్రకారంగా అంటే ఆయన మహేంద్ర హిల్స్కి సంబంధించిన సర్వే చేసి ఎయిర్పోర్ట్ అథారిటీ వారికి అక్కడ నివసించే వారికి ప్లాట్ ఓనర్స్కి అందరికీ కూడా one point five F S A bylaws వర్తించాలా అని చెప్పేసి ఈ యొక్క నివేదిక ఎయిర్పోర్ట్ అథారిటీకి సమర్పించడం జరిగింది.
Secunderabad cantonment ward Mahendra hills ప్రాంతంలో ఆంక్షల పేరుతో కొందరు బ్లాక్ మెయిలర్లు బెదిరింపులకు పాల్పడుతూ వస్తున్నారని జట్టి ఉమేష్ ఆరోపించారు. మరికొంతమంది అయితే మహేంద్ర హిల్స్ ప్రాంతం మొత్తం తమదే అంటూ తరచుగా అధికారుల దగ్గరకు వెళ్లి ఫిర్యాదులు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని జట్టి ఉమేష్ ఆరోపించారు.
ఈ గుట్టకు ఒక వారసుడు పుట్టుకొచ్చినాడు, ఆ వారసుడు కంప్లైంట్ ఇస్తున్నాడు, కావున మేము చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి కాంప్లైనెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ కాంప్లైనెంట్స్ బ్యాక్గ్రౌండ్ కూడా మనం చెక్ చేసుకునే అవసరం ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి నా ఒక సూచన, కాంప్లైనెంట్ ఒక క్యారెక్టర్ అసెస్ చేసి తర్వాత కాంప్లైంట్ ఆ కంటెంట్స్ అప్లై అప్లికబుల్ అవుతాయా కావా అన్నది చూసిన తర్వాత అప్పుడు మీరు ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
కంటోన్మెంట్ బోర్డు అధికారులుగా బ్లాక్ మెయిలర్లకు అండగా నిలుస్తున్నట్లుగా పరిస్థితి మారిపోయిందని జట్టి ఉమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. బోర్డు నుంచి అనుమతులు పొందిన వారు నిర్మాణం చేపడితే కొందరు బ్లాక్ మెయిలర్లు airport authority of India N O C పేరుతో బోర్డు అధికారులకు వద్ద వెళ్లి ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత అధికారులు నిర్మాణాన్ని అడ్డుకోవడంతో పాటు ఫిర్యాదుదారునితో యజమానులు మాట్లాడుకోవాలంటూ సలహా ఇవ్వడాన్ని చూస్తుంటే ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయని జట్టి ఉమేష్ మండిపడుతున్నారు. ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి అధికారికంగా ఫిర్యాదు వస్తే బోర్డు అధికారులు స్పందించాలే తప్ప బ్లాక్ మెయిలర్గా అవతారం ఎత్తిన కొందరు airport authority of India N O C లేదని ఫిర్యాదు చేస్తే వారు ఎలా స్పందిస్తారంటూ జట్టి ఉమేష్ ప్రశ్నిస్తున్నారు.
వాళ్ళు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఏదైతే ఎన్ఓసి ఇస్తున్నారో అదే అథారిటీ వాళ్ళు నిర్మాణాల మీద కూడా కంప్లైంట్ ఇస్తే కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు దాని మీద చర్యలకు ఏమైనా పాల్పడాలి. అంతేగాని ఎవరో ఈ గుట్టకు వారసుడు అని చెప్పేసి ఇంకోడో వీళ్ళతో కుమ్మక్క అయిపోయి వీళ్ళే వాళ్ళని పంపుతుర్రా, వాళ్ళే వీళ్ళు వస్తుర్రా, వీళ్ళు వాళ్ళు ఒకటైపోయారా. బోర్డు అధికారులు మరి అంత ఉత్సాహం ఎందుకు చూపెడుతున్నారు?
మహేంద్ర హిల్స్ ప్రాంతంలో నిర్మాణాలపై ఫిర్యాదు వస్తున్న వారి బ్యాక్గ్రౌండ్ బోర్డు అధికారులు సైతం ఒకసారి చూడాలని, బెదిరింపులకు సంబంధించి పలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతున్నప్పటికీ అధికారులు వారికే మధ్యవర్తిగా వ్యవహరిస్తుండటంతో వారి మధ్య లోపాయికారి ఒప్పందం కుదిరినట్లుగా కనిపిస్తుందంటూ జట్టి ఉమేష్ ఆరోపిస్తున్నారు.
ఇస్తే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మీ నిర్మాణం ఇట్లా ఉంది అని చెప్పి దాని మీద ఏదైనా ఒక కంప్లైంట్ వస్తే దాని మీద మీరు చర్యలు తీసుకోండి, దాన్ని స్వాగతిస్తాం. అంతేగాని ఈ వేగబాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చి మీ కంప్లైంట్ ఇచ్చుడు, మళ్ళీ దాని తర్వాత మీరు ఓనర్కు చెప్పుడు, ఓనర్ మీరు కంప్లైంట్ వచ్చింది, మీరు ఆయన వచ్చిండు ఈయన ఇచ్చిండు అని చెప్పి వాళ్ళకి వీళ్ళకు ఇద్దరికి మధ్యలో మీరుండి కాంప్రమైజ్ చేసుడు, ఇవన్నీ మంచి పద్ధతులు కాదు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఇంజనీరింగ్ అధికారులు కొందరికి అనుకూలంగా వ్యవహరిస్తూ వస్తున్నారని, వారిపై సాక్ష్యాలతో కంటోన్మెంట్ డీజీకి ప్రిన్సిపల్ డైరెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు జట్టి ఉమేష్ సిద్ధమయ్యారు. బోర్డు సీఓ అరవింద్ కుమార్ ద్వివేది సైతం ప్రత్యేకంగా బ్లాక్ మెయిలర్ వ్యవస్థను నిర్మూలించేలా ముందుకు సాగాలని కోరుకుంటున్నారు. మార్టిగేజ్ విధానంతో రానున్న రోజుల్లో బ్లాక్ మెయిలింగ్ వ్యవస్థ పూర్తిగా తగ్గిపోతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెగ్యులరైజేషన్ స్కీమ్ను ప్రవేశపెట్టి కంటోన్మెంట్ బోర్డుకు ఆదాయం సమకూర్చేలా రెగ్యులరైజేషన్ పై దృష్టి పెట్టాలని కోరుకుంటున్నారు. గుడిసె వాసులకు తలసాని అండగా నిలిచారు. గుడిసెలను ఖాళీ చేయమని బెదిరిస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ talasani srinivas yadav హెచ్చరించారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా నివాసం ఉంటున్న గుడిసెవాసులకు న్యాయం చేయడమే తన లక్ష్యమని తలసాని హామీ ఇచ్చారు. సనత్ నగర్ నియోజకవర్గం దాసారం గుడిసెవాసులకు తలసాని అండ. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
రాత్రి రాత్రి తీసేద్దామనేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. దీన్ని అన్ని విధాలుగా ఎదిరించి నిలబడతాం. వాళ్ళకు ధైర్యం చెప్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి.
సనత్ నగర్ నియోజకవర్గం దాసారంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా గుడిసెలు వేసుకుని జీవనాన్ని కొనసాగిస్తున్న వారు కొద్ది రోజులుగా బిక్కుబిక్కుమంటూ జీవనాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. స్థానికంగా ఉన్న స్థలం తమదంటూ గుడిసెలు ఖాళీ చేసి వెళ్లాలంటూ ఇటీవల కాలంలో గుడిసెవాసులపై కొందరు బెదిరింపులకు పాల్పడుతూ వచ్చారు. దీంతో భయాందోళనకు గురైన గుడిసెవాసులు సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను ఆశ్రయించారు. నియోజకవర్గ ఎమ్మెల్యేగా talasani srinivas yadav మొదటి నుంచి గుడిసెవాసుల పక్షాన ఉన్నారు.
ఈ కుటుంబాలు వాళ్ళ బతుకు తెరువు కోసం హైదరాబాద్ ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల క్రితం వచ్చి ఈ ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకు అన్ని సౌకర్యాలు, అంటే ఒక గతంలో ఒకప్పుడు కరెంట్ లేదు, మంచినీళ్ళు లేవు, ఆ సౌకర్యాలన్నీ. రెండోది ఇక్కడ ఓటర్లు కూడా వాళ్ళు.
బుధవారం సనత్ నగర్ నియోజకవర్గం దాసారం గుడిసె ప్రాంతాలలో మాజీ మంత్రి talasani srinivas yadav పలు విభాగాల అధికారులతో కలిసి పర్యటించారు. Ameerpet circle D C Sujatha, town planning A C P Ramesh, R I Sudheer, మాజీ కార్పొరేటర్ నామల శేషకుమారి, సనత్ నగర్ డివిజన్ అధ్యక్షులు కొలం బాలరెడ్డితో కలిసి గుడిసెలను సందర్శించి వారితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా స్థానికులు తలసాని శ్రీనివాస్ యాదవ్కు తమ గోడును వినిపించారు. గుడిసెలు ఖాళీ చేసి వెళ్లాలంటూ కొందరు వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ గుడిసెవాసులు ఆవేదనను వ్యక్తం చేశారు. గుడిసెవాసులు ఎవరినీ భయపడవద్దని, రక్షించే బాధ్యత తనదని talasani srinivas yadav భరోసా ఇచ్చారు.
రెండోది, లీగల్గా కూడా ఏ పద్ధతిలో ఫైట్ చేయొచ్చో లీగల్గా కూడా మేము ఫైట్ చేస్తాం. ఎందుకంటే ముప్పై మూడు సంవత్సరాలు పొజిషన్ మీద ఉన్నటువంటి వీళ్ళు పేదవాళ్ళు, అంటే పేదరికంలో అతి పేదవాళ్ళు. మరి వాళ్ళ మీద దౌర్జన్యం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుందో దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా తప్పకుండా ఈ ఇష్యూలో చాలా సీరియస్గా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
సనత్ నగర్ నియోజకవర్గంలోని దాసారం ప్రాంతంలో తలసాని పర్యటనలో గుడిసెవాసులు మరింత నమ్మకం ఏర్పడింది. తలసాని ఇచ్చిన భరోసాపై తమపై ఎవరైనా బెదిరింపులకు పాల్పడితే ధీటుగా సమాధానం చెప్పేందుకు దాసారం గుడిసెవాసులు సిద్ధమయ్యారు. బస్తీవాసులు తిరుమలయ్య, తిమ్మన్న, స్థానిక నాయకులు సురేష్ గౌడ్, కరుణాకర్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, సంతోష్ కుమార్, ఖలీల్, శేఖర్, రాజేష్ ముద్రా, జమీల్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్ర రక్షణ శాఖ అధికారులతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సమావేశమయ్యారు. కంటోన్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా స్పెషల్ ఫండ్తో చేపట్టే అభివృద్ధి పనులపై సుదీర్ఘంగా అధికారులతో ఎమ్మెల్యే శ్రీగణేష్ చర్చించారు. కంటోన్మెంట్ బోర్డు నుంచి డిఫెన్స్ ఎస్టేట్ నుంచి ఇవ్వాల్సిన ఎన్ఓసీలపై ఎమ్మెల్యే శ్రీగణేష్ చర్చించారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓతో పాటు డిఫెన్స్ ఎస్టేట్ అధికారి దినేష్ రెడ్డిలతో బోర్డు కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్యే శ్రీగణేష్ సమావేశమయ్యారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రామన్నకుంట చెరువుతో పాటు మరికొన్ని అభివృద్ధి పనులు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించాల్సి ఉందని, అయితే ఎన్ఓసీ జారీ కాకపోవడంతో అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్లలేకపోతున్నామని పీఓకు శ్రీ గణేష్ తెలిపారు. వీలైనంత త్వరగా ఎన్ఓసీ అందిస్తే అభివృద్ధి పనులను రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా స్పెషల్ ఫండ్ తేవడం జరుగుతుందని, బోర్డు అధికారులు పూర్తి సహాయ సహకారాలు అందించాలని శ్రీ గణేష్ అధికారులను కోరారు.
जिससे बात करके वो इम्प्लीमेंट
ती, तीन में से दो फाइनल हो गया है, ठीक है। फाइनल होने की जगह फाइनल हो गई दोनों की, लेकिन जो डिजाइन उनको देना है that they have to give, ठीक है ना,
design వాళ్ళు ఇవ్వాలి, వీళ్ళు పని చేస్తారు.
ठीक है ना, क्या डिजाइन देना है और एक जगह लोकेशन उनको फाइनल करना है।
లొకేషన్ లొకేషన్ కూడా వాళ్ళు కాన్ఫిడెన్స్ ఉన్నది ఏదున్నది
एक बार ना आप दिनेश से बात कर लीजिएगा, दिनेश नहीं विष्णु से, विष्णु से, विष्णु देख रहा है इसको, विष्णु से बात कर लीजिएगा।
దినేష్
तीनों में हम लोगों ने फाइनल कर दिया है। हमने ये कहा है कि एक जगह हमको बनाना है, बना देंगे, दूसरी जगह we have already given order, दूसरी जगह पर उनको डिजाइन को देना, डिजाइन दे देंगे, वो डिजाइन बना देंगे, और तीसरा उनको लोकेशन फाइनल करना।
Monda division corporator G H M C కార్పొరేటర్ల స్టడీ టూర్లో రాష్ట్రాలు తిరుగుతుండగా ఆమె అనుచరులు మోండా డివిజన్లో కార్పొరేటర్ లేని లోటును తీర్చుతూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. మేయర్ గద్వాల్ విజయలక్ష్మితో కలిసి నగర కార్పొరేటర్లు గుజరాత్కు స్టడీ టూర్కు వెళ్లారు. కొంతం దీపికా నరేష్ వారితో కలిసి స్టడీ టూర్లో గుజరాత్ అభివృద్ధి తదితర అంశాలను తెలుసుకున్నారు. మరోవైపు ఆధ్యాత్మిక ప్రాంతాలను సందర్శిస్తూ కొంతం దీపికా నరేష్ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. కొంతం దీపికా నరేష్ అందుబాటులో లేకపోవడంతో మోండా డివిజన్ బీజేపీ నాయకులు కొంతం దీపికా అనుచర వర్గం డివిజన్లో పర్యటిస్తూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పెట్టుకున్నారు. బండిమెట్లో వచ్చాయి. దగ్గర ఉండి మరమ్మతు పనులను డివిజన్ బీజేపీ నాయకులు రాహుల్, ప్రశాంత్, జిత్తు, నర్సింగ్లతో పాటు పలువురు మరమ్మతు పనులను పరిశీలించారు.
ఇచ్చిన హామీ ప్రకారం మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు తన వంతుగా నిధులు మంజూరు చేయడం పట్ల శ్మశాన వాటిక కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఒకటో ward Boinpally G M Anjaiah memorial Hindu శ్మశాన వాటిక, న్యూ బోయిన్పల్లి ఎయిర్పోర్ట్లోని హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు ఇరవై లక్షల రూపాయలను మంజూరు చేయించడం జరిగిందని కమిటీ సభ్యులు తెలిపారు. ఎంపీ నిధులతో ఇరవై లక్షల రూపాయలు కేటాయించి శ్మశాన వాటిక అభివృద్ధికి కృషి చేస్తుండడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోరెడ్డితో కలిసి ఎంపీ ఈటల రాజేందర్ను ఇటీవల కమిటీ సభ్యులు కలిసి శ్మశాన వాటిక అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. చిన్నతోకట్ట శ్మశాన వాటికలో ఆరు దహన వాటికలు, న్యూ బోయిన్పల్లిలో రెండు దహన వాటికల నిర్మాణానికి నిధులు కేటాయించడం పట్ల కమిటీ సభ్యులు ఈటల రాజేందర్కు, సదాకిషోరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు Kondal Yadav, general secretary Vijayababu, vice president Ashok Kumar, adviser Kumar Mudra, సభ్యులు సుధాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉండే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేడు క్రికెటర్గా మారాడు. మైదానంలో బ్యాట్ చేతపట్టి ఫ్లోర్లు సిక్స్లతో అలరించారు. క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రముఖులతో కలిసి క్రికెట్ ఆడుతూ సందడి చేశారు. అంబర్పేటలో పంతొమ్మిదవ Rajiv Gandhi under nineteen T twenty international cricket పోటీలను టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి మహమ్మద్ అజారుద్దీన్, హైదరాబాద్ క్రికెట్ ఫెడరేషన్ అధ్యక్షులు హనుమంతరావుతో కలిసి cantonment M L A Shri Ganesh cricket టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాట్ పట్టి క్రికెట్ ఆడుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన సందడి అంతా ఇంతా కాదు. క్రికెట్ టోర్నమెంట్లో పన్నెండు రాష్ట్రాల నుంచి పలు టీంలు పాల్గొన్నాయి.
इसकी राजधानी तमिलनाडु। हैदराबाद क्रिकेट एसोसिएशन के अंपायर से विनती करता हूं।
కంటోన్మెంట్ ఐదో వార్డ్ కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవాలయంలో మంగళవారం రాత్రి వరకు విశేష పూజా కార్యక్రమాలు కొనసాగాయి. సంకటహార చతుర్థిని పురస్కరించుకుని కార్యసిద్ధి మహాగణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచామృతాలతో అభిషేక పూజలను బ్రహ్మశ్రీ జ్యోతిష్య వాస్తు శాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ నిర్వహించారు. విశేషమైన రోజు కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. రాత్రి వరకు పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ దేవాలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. తెలంగాణ రాష్ట్ర జూనియర్ ఫిస్ట్ బాల్ క్రీడాకారులకు స్పోర్ట్స్ కిట్లను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు Telangana fist ball association chairman Jampanna Pratap అందజేశారు. ముఖ్య అతిథిగా స్నేహ హాజరై జంపన్న ప్రతాప్తో కలిసి స్పోర్ట్స్ కిట్లను అందజేశారు. జనవరి తొమ్మిది నుండి పదకొండు వరకు కర్ణాటక రాష్ట్రంలో చిక్కబల్లాపూర్లోని కేవీ క్యాంపస్లో పదహారవ junior national fist ball championship పోటీలు జరగనున్నాయి. పోటీలకు ఎంపికైన కంటోన్మెంట్కు చెందిన క్రీడాకారులకు స్పోర్ట్స్ కిట్లను వారు అందజేశారు. నేషనల్ ఫిస్ట్ బాల్ ఛాంపియన్షిప్ ను కైవసం చేసుకోవాలని ఈ సందర్భంగా క్రీడాకారులకు జంపన్న ప్రతాప్ సూచించారు. కార్యక్రమంలో సిద్ధు, రబియాతో పాటు association general secretary Venkatesh, Santosh, Navath, Saloni, Ayosha, Naresh తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితను సీనియర్ నాయకుడు మారేడ్పల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు మర్యాదపూర్వకం కలిసి పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్లో తెలంగాణ జాగృతి ద్వారా తాను రాజకీయాల్లోకి రావడం జరిగిందని, తన రాజకీయ ఎదుగుదలకు కవిత ఎంతగానో దోహదపడ్డారని రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. పార్టీలతో సంబంధం లేకుండా కవితను కలిసి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. కంటోన్మెంట్ ఎనిమిదవ వార్డ్ చింతల్ బజార్ బొల్లారంలో బోరు మరమ్మతులకు వచ్చింది. స్థానికంగా నీటి సమస్యతో చింతల్ బజార్ వాసులు ఇబ్బందులు గురవుతున్నారు. ఎమ్మెల్యే శ్రీకరి సహకారంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలరాజ్, సంతోష్, గఫర్, సుమన్, రఘుతో పాటు పలువురు తీసుకెళ్లారు. బుధవారం బోర్డు అధికారులు బోరుకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలను వారు తెలిపారు.
బేగంపేట డివిజన్లో కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరి దంపతులు బస్తీ దవాఖానాను ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్తీ దవాఖానాలో రోగులకు అందుతున్న సేవలపై ఆరా తీశారు. స్థానిక పరిసర ప్రాంతాల్లో నెలకొన్న పారిశుద్ధ సమస్య పట్ల కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరులు అసంతృప్తిని వ్యక్తం చేశారు. బస్తీ దవాఖానాలో రోగులకు అందుతున్న సేవలు, మందుల వివరాలు, వైద్య పరీక్షలు తదితర వివరాలను మహేశ్వరి శ్రీహరులు అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బస్తీ దవాఖానాను పట్టించుకోలేదని మహేశ్వరి ఆరోపించారు. అరకుర సదుపాయాలతో బస్తీ దవాఖానాను కొనసాగిస్తున్నారని ఆమె ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రజలకు మరింతగా వైద్య సేవలు అందాలనే ఉద్దేశంతో బస్తీ దవాఖానాను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని మహేశ్వరి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కార్పొరేటర్ బస్తీ దవాఖానాను సందర్శించారు. Secunderabad Sitaphal Mandi division corporator doctor Samala Hema ఆకస్మిక తనిఖీలతో హల్చల్ చేశారు. రేషన్ షాపుల్లో తనిఖీలు నిర్వహించి ప్రజలకు అందిస్తున్న రేషన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. రేషన్ సరుకుల నాణ్యతను పరిశీలించారు. రేషన్ షాపుల్లో రిజిస్టర్లను క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యతా వివరాలు అడిగి తెలుసుకుని తూకాలు, ధరల పట్టికను పరిశీలించారు. రేషన్ సరుకులను ప్రతి లబ్ధిదారునికి పూర్తి స్థాయిలో అందించాలని రేషన్ షాపుల నిర్వాహకులను సామల హేమ సూచించారు. కార్యక్రమంలో మల్లూరి అనిల్ కుమార్తో పలువురు పాల్గొన్నారు. సహాయం కావాలని అడిగితే చాలు ముందుండి తన వంతుగా సహాయాన్ని అందిస్తూ తండ్రికి తగ్గ తనయుడుగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ కుమారుడు ముద్దం మల్లికార్జున యాదవ్ నిలుస్తున్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో నిర్మిస్తున్న శ్రీ బీరప్ప దేవాలయ నిర్మాణానికి సహాయం చేయాలని హనుమాన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కోరడంతో తన వంతుగా ఆలయానికి విరాళాన్ని ముద్దం మల్లికార్జున అందజేశారు. అడిగిన వెంటనే సహాయం చేసిన ముద్దం నరసింహ యాదవ్కు కమిటీ సభ్యులు అభినందనలు తెలిపారు. కొమరయ్య, ఐలయ్య, సిద్దయ్య, రాజయ్య, చంద్రలతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఏవీఎస్ కాంప్లెక్స్ మడ్ఫోర్ట్ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ సహకారంతో రూపొందించిన నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిడబ్ల్యూఆర్వి ఎయిర్పోర్ట్ అధికారుల కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు Yadagiri, vice president Tirumalarao, general secretary Uma Mahesh, assistant general secretary Raj Kumar, కోశాధికారి విజయ్ కుమార్, అడ్వైజర్ నారాయణ, సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ రవి, కార్తీక్, కిరణ్, లక్ష్మణ్, హరికృష్ణ, సునీల్ కుమార్ తో పాటు మహిళా సభ్యులు పాల్గొన్నారు.
secunderabad నియోజకవర్గం బౌద్ధనగర్ డివిజన్ అశోక్ నగర్లో బీజేపీ నాయకులు పాదయాత్ర నిర్వహించారు. అశోక్ నగర్ బస్తీ కమిటీ అధ్యక్షుడు ఓం ప్రకాష్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులతో కలిసి పాదయాత్రను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవి ప్రసాద్ నిర్వహించారు. హనుమాన్ దేవాలయ పరిసర ప్రాంతాల్లో నెలకొన్న అపరిశుభ్ర వాతావరణం పట్ల అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారంతో స్థానిక పరిసర ప్రాంతాలు దుర్వాసన వెదజల్లుతున్నాయని, దీంతో భక్తులు ఇబ్బందులు గురవుతున్నారని స్థానికులు రవిప్రసాద్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే జీహెచ్ఎంసీ తార్నాక డిప్యూటీ కమిషనర్ జ్యోతికి స్థానికంగా నెలకొన్న పరిస్థితిని వివరించారు. అశోక్ నగర్ ప్రాంతంలో హైమస్ట్ లైట్లు వెలగడం లేదని స్థానికులు చెప్పడంతో సంబంధిత అధికారుల దృష్టికి రవిప్రసాద్ తీసుకెళ్లారు. వీలైనంత త్వరగా తమ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని రవిప్రసాద్ తెలిపారు. పాదయాత్రలో సతీష్, శ్యామ్, ముదిరాజ్, అనిల్, యాదమ్మ, శ్రీనివాస్, మల్లేష్, రవి, బాలయ్య తదితరులు పాల్గొన్నారు. రజక వృత్తిదారుల సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన చేతుల మీదుగా నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్ రజక సంఘం సభ్యుల ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ను రూపొందించారు. బుధవారం హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం జిల్లా డీసీ అధికారి ఆశన్న చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శి Gopal, social media convener Nagesh, committee సభ్యులు రాజు, గోపి, శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.